Hello! Hi! Welcome or welcome back to my channel. So, ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో ఏం షేర్ చేద్దాం అనుకుంటున్నాను అంటే, నేను నవంబర్ 16న కోటి దీపోత్సవంకి అయితే వెళ్ళాను. సో, దానికి సంబంధించిన వీడియో అయితే ఈరోజు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మేము ఈవినింగ్ 4:30 ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. చాలా ఎర్లీగా వెళ్ళాలి. కోటి దీపోత్సవంకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా 4 ఆ టైంకి అయితే స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే మా ఇంటి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళడానికి మాకైతే 1 అవర్ టైం పట్టింది. 10 నిమిషాలు లేట్ అయిపోయినా జనాలు అయితే వెళ్ళిపోతారనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. అండ్ మనకి ప్లేసెస్ దొరకవు, వెనక్కి ఉండి చూడాల్సి వస్తుంది. బయట క్యూ దగ్గర నుంచి మాకు లోపలికి వచ్చి కూర్చోడానికి మాకు మినిమం 1.5 అవర్ టైం అయితే పట్టింది. ఎందుకంటే జనాలు ఉంటారు, నెట్టుకొని రావాలి, వచ్చి కూర్చోవాలి. సో చాలా టైం అయితే పడుతుంది. సో అందువల్ల కొంచెం ముందుగా బయలుదేరారు అంటే జనాలు కొంచెం తక్కువ మంది ఉంటారు, మనకి అంత ఇబ్బంది అయితే ఉండదు, దగ్గర నుంచి చూడొచ్చు. అండ్ చూసారు కదా, జనాలందరూ అయితే చాలామంది వచ్చేసారు అప్పటికి. మేము బయలుదేరి అక్కడ ప్లేస్ దొరికి కూర్చునేసరికి 6:30 అయింది కరెక్ట్గా. ఈ విగ్రహంని ఇక్కడ పెద్ద శివుడి విగ్రహం ఉంది చూసారు కదా, ఇదైతే ఉజ్జయిని నుంచి తెప్పించారంట. చాలా పెద్ద విగ్రహము. మీకు నేను వీడియోలో చూపిస్తే ఇలా ఉంది కానీ అసలు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి చూస్తే ఎంత పెద్ద విగ్రహం అనేది మనకి అక్కడ తెలుస్తుంది. శివుడు అండ్ తర్వాత పక్కన ఉన్న శివలింగం చూపించాను కదా ఇప్పుడు, ఇవి రెండు కూడా చాలా పెద్దవి. అండ్ అక్కడ శివుడు దగ్గర చిన్నది శివలింగం అయితే ఉంటుంది, అది కొంచెం చిన్నది వీటితో కంపేర్ చేస్తే. ఈ koti deepotsawam ఈ ఇయర్ అయితే 9 నుంచి అంటే నవంబర్ 9 నుంచి 25 దాకా అయితే జరిగింది. నేను వెళ్ళింది నవంబర్ 16న. నాకు అప్పటి నుంచి ఇప్పటికి వీడియో ఎడిట్ చేసి పెట్టడానికి టైం కుదరలేదు. సో అందువల్ల ఇప్పుడు ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలో ఇక్కడికి ఒకరోజు కుదిరించుకొని రావాలని అయితే నాకు అనిపించింది. ఎందుకంటే మేము అక్కడికి 4 ఆ టైంకి స్టార్ట్ అయితే 6:30కి వెళ్ళాం కదా. సో ఇంటికి వచ్చేసరికి మాకు 1 అయింది. సో 6:30 నుంచి 10 ఆ టైం వరకు మనకి ఈ దేవుడికి సంబంధించినవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా 10 నుంచి ఏంటంటే మనమే వెళ్ళి దర్శించుకోవడం, దండం పెట్టుకోవడం ఇవన్నీ కూడా చేయొచ్చు. ఇంటికి వచ్చే వరకు మనం దేవుడికి సంబంధించిన ప్రాంతంలోనే ఉంటాము. అండ్ దేవుడికి సంబంధించిన పాటలు ఇవన్నీ కూడా వింటూ ఉంటాము. మనకి మైండ్ అనేది కొంచెం రిలాక్స్ అవుతుంది. అండ్ ఇక్కడ శివుడి వెనక ఉన్న లైట్స్ అదురుతున్నాయి కదా, సో అదేంటంటే మ్యూజిక్కి సాంగ్కి రిలేటెడ్గా లైట్స్ని వాళ్ళు బ్లింక్ చేస్తున్నారనమాట. అండ్ ఇంకా మేము వెళ్ళగానే ఇక్కడ శివలింగానికి అయితే అభిషేకం అయితే చేస్తున్నారు.
శివుడు ముందు ఒక చిన్న శివలింగం అయితే ఉంటుంది అని చెప్పాను కదా, ఆ శివలింగానికి అభిషేకం అయితే చేస్తున్నారు. ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ అయితే జరుగుద్ది. అండ్ కొంతమంది పెద్దవాళ్ళు కూడా వస్తారు. అండ్ ఈ అభిషేకం ఇవన్నీ జరిగేటప్పుడు శివుడికి సంబంధించిన పాటలు పెడతారు. సో అది నేను ఒరిజినల్ వాయిస్ పెట్టాలి అంటే కాపీరైట్స్ వస్తాయి అని చెప్పి నేను మ్యూజిక్ తీసేసి నా వాయిస్ చెప్తున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ అయితే జరిగిద్ది అని చెప్పాను కదా. సో మేము వెళ్ళినప్పుడైతే ఫస్ట్ శివుడికి అభిషేకం చేశారు. ఆ తర్వాత వరసిద్ధి వినాయకుడికి పూజ చేశారు. ఆ తర్వాత విఘ్నేశ్వర స్వామికి కళ్యాణం చేశారనమాట. అంటే గణేష సిద్ధి బుద్ధి కళ్యాణం అయితే చేశారు. ఇంకా కళ్యాణం అయిపోయిన తర్వాత వినాయకుడిని ఊరేగించారనమాట మూషికం పైన. ఊరేగించిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళ స్పీచ్లు, వాళ్ళ ఒపీనియన్స్ అవన్నీ కూడా షేర్ చేసుకుంటారు. అండ్ అంతేకాకుండా అక్కడ కోలాటము, తర్వాత కొన్ని దేవుడికి సంబంధించిన పాటలు అవన్నీ కూడా ఉంటాయి. అసలు మీకు చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఇంకా కొన్ని కొత్త పాటలు కూడా తెలుస్తాయి. అండ్ మీకు ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ఫస్ట్ మనం అక్కడికి వెళ్ళగానే దీపాలన్నీ ఆన్ చేసి అయితే ఉండవు, అంటే దీపాలన్నీ వెలిగించి ఉండవు. దీపాలన్నీ కూడా అలా ప్రమిదలో ఒత్తి వేసి కొంచెం నూనె వేసి వాళ్ళు అలా రెడీ చేసి ఉంచుతారనమాట. ఒక టేబుల్లా ఉంటుంది. అట్లా చాలా టేబుల్స్ ఉంటాయి. ఎందుకంటే కోటి దీపాలు కాబట్టి చాలా టేబుల్స్ పెడతారు. సో ఆ టేబుల్స్ అన్నిటి మీద ఫ్లవర్స్, తర్వాత విగ్రహాలు అవన్నీ కూడా డెకరేషన్ చేసి అయితే పెడతారు. కరెక్ట్గా 9 to 9:30 ఆ టైంలో మనకి హారతి, అభిషేకం ఇవన్నీ అంటే జరగాల్సిన ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. సో ఆ తర్వాత మనం వెలిగించాలి.
ఈ వినాయకుడి ఊరేగింపు మాత్రం చాలా బాగా జరిగింది. అంటే అన్నీ బాగానే జరిగాయి. కాకపోతే వినాయకుడి ఊరేగింపు అయితే అసలు ఎంత బాగా జరిగిందో, చాలా బాగా జరిగింది. అండ్ ఇంకో విషయం చెప్పటం మర్చిపోయాను. మనకి ఇదంతా కూడా టీవీలో చూపిస్తారు. టీవీలో చూడొచ్చు. అంటే రావడానికి అవకాశం లేని వాళ్ళకి, దూరంగా ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, వాళ్ళందరికీ ఏంటంటే టీవీలో చూస్తే బాగుంటుంది. కాకపోతే వచ్చే అవకాశం ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మాత్రమే చూడండి. అంటే నేను ఇంటికి వచ్చిన తర్వాత టీవీలో చూశాను. టీవీలో చూస్తే వచ్చే ఎక్స్పీరియన్స్ వేరు, అండ్ రియల్గా వచ్చి చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ వేరనమాట. సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఊరేగింపు జరిగేటప్పుడు కోలాటం వేస్తారు. కోలాటం అయితే అసలు ఎంతమంది వేశారో, అసలుకి చాలామంది అయితే వేశారు. చూస్తుంటే వస్తూ ఉన్నారనమాట జనాలు. కోలాటం అనే కాదు, ఒక్కొక్క స్టైల్ అనమాట. అంటే కేరళ స్టైల్, తర్వాత డ్రమ్స్ ఇట్లా ఉంటాయి కదా. సో మొత్తం చాలా రకాలైతే ఇక్కడ చేస్తున్నారు. నేనైతే koti deepotsawam లాస్ట్ ఇయర్ వెళ్దాం అనుకున్నాను, కానీ అప్పుడు బుడ్డోడు మరీ చిన్న పిల్లోడు అని చెప్పి రాలేదు. అండ్ ఇప్పుడు కూడా నేను బుడ్డోడిని తీసుకొని రాలేదు, ఎందుకంటే జనాలు నెట్టి పడేస్తారనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి పసిపిల్లల్ని ఇక్కడ తీసుకొని రావాలి అంటే. మనకి లోపలికి వెళ్ళడానికి జనాలు ఎక్కువ మంది ఉంటారు, అండ్ లోపల నుంచి బయటకు రావడానికి జనాలు ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇంకా వినాయకుడికి ఊరేగింపు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్పీచ్ అన్నమాట. మాకు ఇక్కడ మేము వెళ్ళిన రోజు ఎవరెవరు వచ్చారంటే కన్నడ హీరో వచ్చారు. తను 250 కంటే ఎక్కువ మూవీస్ తీశారు అని చెప్పారు. సో ఆయన తర్వాత జొన్న విత్తుల కూడా వచ్చారనమాట, లిరిసిస్టు. సో వాళ్ళ స్పీచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరికీ ఒకేసారి దీపాలు వెలిగించే అవకాశం అయితే ఇస్తారు. అంటే లైట్లన్నీ ఆపేస్తారనమాట. ఓన్లీ ఈ దీపాలు వాటికి సంబంధించినవి మాత్రమే వెలుగుతూ ఉంటాయి.
నేను కూడా దీపం అయితే వెలిగించాను. దానికి సంబంధించిన ఫోటో లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇలా దీపాలన్నీ వెలిగించేసిన తర్వాత శివుడు ముందు ఒక చిన్న శివలింగం ఉంది అని చెప్పాను కదా, అక్కడ ఏంటంటే మనకి ఒక హారతిలాగా పాట పెడతారు. ఆ పాట కూడా ఏంటి అంటే బ్రహ్మమురారి సురార్చిత లింగం లింగాష్టకం అయితే పెడతారు. ఈ లింగాష్టకం జరుగుతున్నంతసేపు ఆ శివలింగం అనేది తిరుగుతూ ఉంటుంది. మీరు టీవీలో కూడా చాలామంది చూసే ఉంటారు. అసలు అక్కడ వింటే మాత్రం గూస్ బంప్సే అనమాట, అంత బాగుంటుంది. అండ్ తర్వాత ఇది అయిపోయినాక సప్తహారతి అయితే ఇస్తారు. ఈ సప్తహారతి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడాల్సిందే. మనకి టీవీలో అన్ని ఛానల్స్లో సప్తహారతి కంప్లీట్గా చూపిరు, జస్ట్ హారతి పేరు అది చూపిస్తారు, తర్వాత జనాల్ని చూపిస్తారు. సప్తహారతి రియల్గా ఇక్కడికి వచ్చి చూడడం వేరనమాట. ఏడుగురు పంతుళ్ళు 7 హారతులు అనమాట, 7 రకాల హారతుల్ని మనకి ఇస్తారు. ఆ 7 హారతుల్లో ఒక్కొక్కటి నేను పేర్లు చెప్తాను. బిల్వహారతి, నక్షత్రహారతి, సింహహారతి, నాగహారతి, కుంభహారతి, నందిహారతి, రుద్రహారతి, టోటల్గా 7. ఈ 7 హారతుల్ని అక్కడ ఇచ్చేసిన తర్వాత, అంటే ఇచ్చేటప్పుడే మనకేంటంటే ఒక్కొక్క హారతి చూడటం వల్ల మనకి వచ్చే పరిహారాలు ఏంటి అనేది కూడా వాళ్ళు చెప్తారు. అదంతా కూడా చాలా బాగుంటుంది అనమాట చూడ్డానికి. అది అయిపోయిన తర్వాత ఇక్కడ పెద్ద శివలింగం ఉంది కదా, ఈ శివలింగానికి మహానీరాజనం అయితే జరుగుతుంది. హారతి అవన్నీ కూడా ఉంటాయి. ఇది కూడా చాలా బాగుంటుంది. అండ్ నేను ఫొటోస్, వీడియోస్ అవన్నీ కలిపి టోటల్గా 165 అయితే తీసానమాట. మొత్తం వీడియోసే ఎక్కువ ఉన్నాయి, ఫొటోస్ ఒక 10-15 ఉంటాయి అంతే. మిగతా అన్నీ కూడా వీడియోస్ కష్టపడి ఇక్కడ లైన్లో నిలబడి నేను అన్నీ తీశాను. వీడియో నచ్చితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి మర్చిపోకుండా.
సో ఇంకా అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క దేవుడి దగ్గరికి వెళ్ళి మనం దండం పెట్టుకోవచ్చు. అంటే పెద్ద శివుడి దగ్గరికి వెళ్ళొచ్చు, శివలింగం దగ్గరికి వెళ్ళొచ్చు, చిన్న శివలింగం దగ్గరికి వెళ్ళొచ్చు, పెద్ద శివలింగం దగ్గరికి వెళ్ళొచ్చు. తర్వాత అక్కడ ఉన్నవన్నీ కూడా మనం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని అయితే రావచ్చు. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. See you soon in my next video. Bye bye.